Praise the Lord. ఈరోజు నవంబర్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం సాయంత్రం వించిపేట గాంధీ బొమ్మ టి వెంకటేశ్వరరావు గారి ఆవరణలో. ఆయన ఎవరు, మేయరా లేకపోతే జడ్జియా లేకపోతే ఇంకొకటా ఇంకొకటా నేను చెప్పను, కానీ ఆయన పేరు వరల్డ్ మొత్తం వెళ్ళుద్ది, అందుకని నేను సరదాగా చేస్తున్నా. Once again, don't think otherwise. Today September one, Monday two thousand twenty five. ఈరోజు నా దేవుని యొక్క వాగ్దానం యోబు యోబు గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం. ఆయన నన్ను కరుణి ఆయన నన్ను శోధించి తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. అవునండి, బంగారాన్ని ఎన్నో రకాలుగా నలగొడితేనే కదా అది ఒక ఉంగరంగానో లేకపోతే బ్రాస్లెట్ గానో పులి పులిగోరుగానో ఉంటుంది. ఆ విధంగా నేను ఎన్నో సమస్యలు అనుభవిస్తున్నా. కొంతమంది తెలియక ఆ గురుగారు బాగున్నారా, టిఫిన్కి మేము కూడా రావచ్చా అన్నట్టుగా ఏవో మాట్లాడుతుంటారు. కానీ అంటే నేను బయట నా గడ్డని చూసి ఏ ముష్టోడో అనుకుంటారేమో అనుకుంటే వాళ్ళు వేరే విధంగా అనుకుంటారు, సౌండ్ పార్టీ అన్నట్టు. నీరు వల్ల మెరుగు నిజము దేవుడు ఎరుగు. అయితే నాకు ఇంకొక వాక్యం ఇష్టం ఉంది. అదేంటంటే యెషయా ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఆయన నిశ్చయముగా నిన్ను కరుణించును. అవునండి, దేవుని ధ్యాసలో ఉన్నవాడిని ఆయన నిశ్చయంగా కరుణిస్తాడు. ముప్పూట్ల తిన్నాను, గడిచిపోతుంది, ఇంకా ఏం లేదు అన్న అనేవాళ్ళు అనుకునేవాళ్ళు ఎందరో ఉన్నారు లోకంలో. నేను మాత్రం జీవితంలో కొన్ని ఇబ్బందులు పడ్డాను, కొన్ని అవమానాలు పొందాను. అయినా ఇదేంట్రా దేవుడు సేవ చేసినందుకు ఇదా నాకు బహుమతి అని అనుకున్న సందర్భాలు ఉంది. ఇప్పటికీ నాకు కంటి నిండా నిద్ర ఉండట్లా. రాత్రి ఒంటి గంట వరకు ప్రార్థన చేస్తుంటాను. అదే మీది ఏ కులం ఏ మతం ఎవరిని అడగను. అయ్యా మాకు పిల్లలు లేరు, అయ్యా మాకు అప్పులు ఉన్నాయి, మా కోసం ప్రార్థన చేయండి అని ఎందరో చెప్తుంటారు. వాళ్ళ కోసం పేరు పేరున ప్రార్థన చేస్తుంటాను. అలాగే తెల్లవారుజామున, దాన్ని తెల్లవారుజామున అనరు, విలాపవాక్యం రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము అని ఉంది. దాన్నే మన హైందవ సహోదరులు హిందూ శాస్త్ర ప్రకారం బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే ఎన్టీ రామారావు గారు మూడు గంటల నుండి ఐదు గంటల వరకు దేవుడి ధ్యానంలో ఉంటాడంట. సరే, ఆయన విశ్వాసం ఆయనది, నా విశ్వాసం ఇది. ప్రార్థనలో ఉంటాను. లేవగానే ఏం మాట్లాడను, కనీసం ఫోన్ వచ్చినా కూడా దాన్ని టచ్ చేయను. ముందు దేవుడిని స్తోత్రం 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 అంటాను.
అందుకని ప్రార్థనకి స్తోత్రానికి తేడా ఉంది. ప్రార్థన అంటే నా కాళ్ళు నొప్పి అది పోగొట్టు, మా ఇంట్లో వాళ్ళందరినీ బాగు చెయ్యి, ఇలాగా కోరికలు. ఇది స్తుతి అంటే చూడండి, రాజకీయ నాయకుల్ని ఆహా పేదల పాలిటి పెన్నిది, ప్రజా నాయకుడు అది ఇది అని పొగుడుతారే, ఇది దేవుణ్ణి పొగడటం అన్నమాట. కాబట్టి ఆ స్తుతులు చదివి ప్రార్థనలో ఎక్కువ గడుపుతుంటాను. మీరు కూడా నా అనుభవంతో చెప్తున్నా, నలభై ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా నేను సినిమాలు చూడడం, జర్దా కిళ్ళీలు వేసుకోవడం, సిగరెట్లు కాల్చడం ఇలాగ ఉండేది. కానీ దేవుడు అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నా అనుభవంతో చెప్తున్నాను కాబట్టి మీరు కూడా ఇది దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి, బాగా ప్రార్థనలో కొనసాగండి, దేవునితో మాట్లాడండి, మీకు అన్నీ మంచి జరుగును గాక. ఈ వీడియోను చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబంలో అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించును గాక. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.